నా పేరు ఎనర్ క్యాప్ జిల్లా చైర్మన్ ఈరోజు రాష్ట్ర క్యాప్పై మేరకు మూడు గంటలకు మరి నిరసన కార్యక్రమం తెలియజేయమని చెప్పేసి ఆదేశించినందున రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి వైఖరికి విరుద్ధంగా మేము ఈరోజు ఈ ల్యాప్టాప్ తరపున నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము మరి ముఖ్యంగా టీఆర్సి కమిటీ చేస్తానని చెప్పేసి టీఆర్సి కమిటీ వేయకపోవడము తర్వాత రావాల్సిన డీఏలు బకాయిలు చెల్లించకపోవటము తర్వాత పిఎఫ్ అయితే లేని ఏపీకి వెళ్ళలేదు గోదానికి సంబంధించినటువంటి కొంత మాత్రమే రెండు దఫాలుగా ఒక ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రం వేయడం జరిగింది ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పాకినటువంటి ప్రభుత్వము ఐదు వేల కోట్లతో ఎవరి ముక్కలు ఏ విధంగా పెట్టాలో ఉన్నారు చాలా సకాలంలో చెల్లించడం లేదు అలాగే కారు నియామకాల్లో కూడా కారు నిమకాల్లో ఇవ్వడంలో కూడా ప్రభుత్వం చాలా విఫలమైందని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తర్వాత పదకొండవ పీఆర్సీలో మాకు రావాల్సిన బకాయిలు గత ప్రభుత్వం ఏం చేసిందంటే పీఆర్సీ అనేది ఒక కమిటీ అనేది ఉంటుంది ఆ కమిటీ తర్వాత ఆ ఒక నా ఆప్షన్ నామ్స్ ఫామ్స్ ఉంటాయి అలా లేకుండా ఇదిగో మేము పెంచినాము చేస్తున్నాము ఇదిగో మేము వేసినాము డబ్బులు పెరిగినాయి లేదా అలా చూసుకోండి అని చెప్పేసిన మాట చెప్పిందే కానీ దానికి సంబంధించిన బకాయిలు ఎంతవరకు మాకు చెల్లించపోవటము చాలా శోచనీయము దీనిపైన భవిష్యత్తులో ఏదైనా ఉద్యమాలు చేపట్టాలన్నప్పుడు తప్పనిసరిగా ఉద్యమానికైనా సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ